తమ్ముడు బాబీ బాబీ
ఉన్నాయి ఉన్నాయి.
గారికి ఒకసారి చెయ్యి, ఈ పూట వస్తారు ఏందో.
ఎప్పటి నుంచా? అన్నా రేపు వచ్చేసి కేటగిరీ అన్న, ఎల్లుండి అన్న సబ్ జూనియర్. దుర్గి కాదు,
ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు.
శ్రీధర్ గారు, అది అది భవంతి కట్టే ఉంటారుగా. సరే సరే. ఆహా, అది ఇప్పుడు వేరే వాళ్ళు అడుగు కాదు, ఇక్కడ శ్రీధర్ గారు వస్తున్నారని చెప్పి అందుకని ఆ బాబాయ్ సుబ్బారావు బాబాయ్ ఒకసారి కనుక్కో అంటే కనుక్కో ఫోన్ చేశారు.
సబ్ జూనియర్ లేవు రెండు చింతల్లో కూడా.
శ్రీధర్ గారు హలో,
నాదెండలో ఉంది.
హలో సార్, శ్రీధర్ గారు, నేను బాబీని. సార్ అదే వేరే వాళ్ళు అడిగారులేండి కేటగిరీ కోసం అని చెప్పి. దారిలో ఉన్నాయా? సరే సార్, సరే సార్.
పిలవండి, పిలువురా.
అయితే అటైతే వాళ్ళకి వద్దని చెబుతాను.
మేడం జతను పిలుస్తున్నారు.
సరేనండి.
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ రాముల చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ముందెళ్లే గిత్త అరుణాచలం, వెనకమాల ఆర్కే గారు పట్టుకుని వస్తున్నటువంటి గిత్త సింహాచలం.
ఏ శేష్ బాబు ఇటా.
మన ఈ ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం. మంచి కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు కూడా ఈ జత పాల్గొన్నటువంటి ప్రతి చోట రెండు పోటీల్లో కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. గురజాల, అదేవిధంగా నారాకుడు బుడంపాడు పోటీల్లో కూడా పాల్గొని రెండు చోట్ల కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత అరుణాచలం, సింహాచలం. ఈ జతకు జత యజమానికి సిరి సత్కారం అందజేసి జ్ఞాపిక, అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు మన ఈ ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని, అదేవిధంగా పొట్టేళ్ల ప్రదర్శనలో మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు MRP group of company chairman Party Ramesh గారి యొక్క తండ్రి గారు గౌరవనీయులు పెద్దలు మాలంపాటి చిన్ననారాయణ గారిని స్వర్ణ గ్రామస్తులు వారిని ఆహ్వానిస్తున్నాము. వారు ప్రతి సంవత్సరం మన ఈ కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందజేస్తూ ఈ కార్యక్రమాల నిర్వహణలో కృషి చేస్తున్నటువంటి గౌరవనీయుల పెద్దలు మాలంపాటి రమేష్ బాబు గారి యొక్క తండ్రి గారు మాలంపాటి చిన్నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను, క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము నిర్వాహకుల తరఫున. తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు మాలంపాటి చిన్నారాయణ గారు
లేపినావు పో.
జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జత యజమాని తరఫున ఆర్కే గారు తండ్రి గారు, బుల్లయ్య గారు, అదేవిధంగా ఆర్కే గారు ఇద్దరికి.
నీ వీడియో మహేష్ కొడుతున్నాడు గ్రూపులకి షేర్ చేస్తున్నాడు మహేష్ అన్ని గ్రూపులకి నీ వీడియోని.
మాలంపాటి చిన్నారాయణ గారు గౌరవనీయులు పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మనీ ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, అదేవిధంగా రేపు జరిగే పొట్టేళ్ల బల ప్రదర్శన మొదటి బహుమతి 40,000 రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు. క్లాస్ ఒకటిసారి గట్టిగా వారి చేతుల మీదుగా ఈ జత గౌరవంగా సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరించడం జరిగింది.
ఫోటో కొట్టారు.
ఈ కార్యక్రమంలో కమిటీ పెద్దలంతా కూడా పాల్గొన్నారు.
ఎవరు లేదులే.
పెద్దల్ని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సింహాచలం అరుణాచలం జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత.
అరే ఫోటో ఫోటో అంటారు.
ఓకే
ఎక్కడెక్కడ ఇక్కడ అవుతాడు.
బాబీ. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం. దాపడి గిత్త అరుణాచలం, కుడివైపు గిత్త సింహాచలం.
అన్నా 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 కొద్దిగా వెనక్కి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
అన్నా అన్నా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అదే ఇటుకు రానా అన్నా, ఇటురా ఇటురా కొద్దిగా ఇటుకు.
ఆహా, RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం అరుణాచలం. ఆహా, కాలచేయ.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, సింహాచలం అరుణాచలం RK BULLS. ఆహా, హోరీ. ఆహా ఆహా. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం. 10వ జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మి నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 10వ జత. 9వ జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక కేక. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. ఆహా, దాపటికెత్త అరుణాచలం, కుడివైపు గెత్త సింహాచలం. ఆహా, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సింహాచలం కేక.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయా? కేకలేయాలా? సప్పకున్నారు ఎంకరేజ్ చేయాలా? ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలా? Simhachalam Arunachalam RK BULLS. ఆహా, 9వ జత పోటీలో ఉన్నాయి. 10వ జత వారు శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, అరుణాచలం సింహాచల. బాసవా. రేపు కార్యక్రమాలు ఉదయం 9 గంటలకి పొట్టేల బల ప్రదర్శన. మొదటి బహుమతి 40,000 రూపాయలు, పోటా పోటీ హోరా హోరీ. అదేవిధంగా రెండో బహుమతి 25,000 రూపాయలు, మూడో బహుమతి 15,000 రూపాయలు, నాలుగో బహుమతి 8,000 రూపాయలు. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి. రేపటి కార్యక్రమాల భాగంగా ఉదయం 9 గంటలకు పొట్టేల బల ప్రదర్శన, అదేవిధంగా 10 గంటలకు రేపు జరిగే బండలాగుడు పోటీల్లో న్యూ కేటగిరీ విభాగానికి పేరు నమోదు చేసుకుని రాజేష్ రేపు ఉదయం 11 గంటల నుండి బల ప్రదర్శన, బండలాగుడు పోటీలు కూడా రేపు హోరా హోరీ రేపటి నుంచి. రేపు ఉదయం 9 గంటలకల్లా అందరూ రావాలి. పొట్టేల బల ప్రదర్శన రేపు ఉదయం 9 గంటలకే. ఆహా, తొమ్మిదో రౌండ్ 2700 మొదటి స్థితిని జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిల్లా అరుణాచలం.
ఆహా, సింహాచలం. ఆహా, 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చందూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, సింహాచలం, అరుణాచలం. 10వ జత రెడీగా ఉండాలి. కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లి రెడీగా ఉండాలి. సమయం 5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. వెంకటేష్ సప్పగా ఉన్నారు కేకలు. విజేశ హా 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 కేక. ఆహా, 4 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 54 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకలేయాలా. ఆహా, అరుణాచలం సింహాచలం. ఆహా, సమయం 3 నిమిషములు ఉన్నది. శుభ్రం చేయాలి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నాయి. బాసావాహ బాహుబలి ఆహా సింహాచలం శాఖ. సమయం 2 నిమిషములు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారా? అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషములు 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది. సాగుతున్నాయి. సింహాచలం అరుణాచల కేక కేక సింహాచలాన్ని చట్టుకాడికి పోగేశారా? 30 సెకండ్లు, 30 సెకండ్లు ఉన్నదా? 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సింహాచలం అరుణాచలం జత లాగిన దూరము 4800 అడుగులు. 4800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదో జత రావాలి.
జూనియర్స్ విభాగం 15వ తేదీ సమయం 20 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 70,116 రూపాయలు. జీకేసీ ప్రైవేట్ లిమిటెడ్ దుగ్గంపూడి కిరణ్ కుమార్ గారు, అన్నంబోట్లవారిపాలెం. రెండవ ప్రైజ్ దాతలు 55,116 రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వర్లు గారి కుమారులు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, మూడవ ప్రైజ్ దాతలు 45,116 రూపాయలు.
ఈ జతకు తులసి తీర్థ కుర్రోడికి
జాస్తి రైతు సేవ Suresh
RK BULLS fans 1000 రూపాయలు బహుమతులు బహుకరిస్తున్నారు, స్వీకరించాలి.
బాపట్ల జిల్లా 25,000 రూపాయలు. శ్రీ డాకా శ్రీనివాసరెడ్డి గారు, సాకి లైఫ్ సైన్సెస్ గుంటూరు 20,000 రూపాయలు.
ఓకే.
నాలుగో ప్రైజ్ 35,116 రూపాయలు. Four crop science private limited Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్ 20,000 రూపాయలు. నియాన్ అగ్రిటెక్ శ్రీ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు 15,000 రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు 25,116 రూపాయలు. కీర్తిశేషులు నాగబోరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు నాగబోరు భువాన్ చౌదరి, ఈవూరు గారిపాలెం 15,000 రూపాయలు. శ్రీ మాదినేని శౌరిబాబు గారు.